ఆంధ్రప్రదేశ్ బీసీ కమీషన్ సభ్యులుగా బాధ్యతలు స్వీకరించిన కుందుర్తి గురవాచారి గారికి శుభాకాంక్షలు తెలియజేసిన ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు చేవూరి రామస్వామి గారు మరియు ఇతర రాష్ట్ర నాయకులు.
నమస్కారం అండి. నా పేరు రామస్వామి, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మా అందరికీ కూడా చాలా సుదినం. ఎందుకంటే మా అన్నగారు అయినటువంటి కుందుర్తి గురవాచారి గారిని ఈరోజు బీసీ కమిషన్ మెంబర్గా గుర్తించి ఆయనకి ఈ పదవిని ఇవ్వటం అనేది మా జాతిని గుర్తించి ప్రభుత్వం వారు మా అందరికీ చేసినటువంటి ఒక మంచి గౌరవంగా మేమందరం కూడా భావిస్తూ ముఖ్యమంత్రి గారికి ఈరోజు తప్పనిసరిగా మా అభినందన తెలియజేసుకుంటూ ఉన్నామండి. Thank you very much for this. And ఇలాగే ప్రభుత్వం వారు మా జాతిని గుర్తించి రానున్నటువంటి ఎలక్షన్స్ తరుణంలో కూడా మాకు పోటీ చేయడానికి అవకాశం కల్పిస్తూ మీరు తప్పనిసరిగా మా జాతిని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. అలాగే మీరు చెప్పినటువంటి మీరు పాదయాత్రలో చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకుంటూ మా విశ్వబ్రాహ్మణ జాతిని, ఎందుకంటే ఐదు వృత్తులతో ఈరోజు ఎంతో అధోగతి పాలైపోయినటువంటి పరిస్థితిలో కార్పొరేట్ సెక్టర్ వచ్చినటువంటి ఈ తరుణంలో మమ్మల్ని గుర్తించి మాకు ఆదుకోవాల్సిన పరిస్థితిని మీరు గుర్తించి ఈ రోజున మా గురవాచార్య అన్నగారికి బీసీ కమిషన్ తరపు నుంచి ఇవ్వటం అనేది మా అందరికీ కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. కాబట్టి అన్నగారికి ఇలాగే ఇంకా అత్యున్నతమైన పదవుల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మేము మా జాతిని గుర్తిస్తూ మీరు ఇచ్చినటువంటి దానికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.